కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేస్తుందని మంచిర్యాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు అన్నారు ఈ మేరకు మంచిర్యాల జిల్లా లక్ష్యపేట మండలంలోని జెండా వెంకటాపూర్ గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఆరు గ్యారంటీలను ఎండపడుతూ కాంగ్రెస్ బాకీ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ ప్రజలను మోసం చేయడం కాంగ్రెస్ పార్టీకి అలవాటు అన్నారు ఎన్నికల సమయంలో అబద్ధపు మాటలతో అబద్పు హామీలతో ప్రజలను ఆకట్టుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని దుయ్యబట్టారు మొత్తం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాటిలో ఒక్కటి కూడా అమలు కాలేదని అన్నారు బిఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షాన నిలుస్తోందని ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తూనే ఉంటుందని తెలిపారు

బాకీడ్డ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ప్రజలకు ఇస్తున్న మరి ఈఎల్ఏని సందర్భంలో కాంగ్రెస్ ప్రజలకు బాకీపడ్డ బాకీ ఏదైతే కార్డు మేము చూపెట్టుకుంటూ జెండా వెనకల్లో మరి దాదాపు రైతుల సమక్షంలో ఇక్కడ రావడం జరిగింది ఈ సందర్భంలో అన్నీ చెప్పడం జరిగింది ఇలా మంచిర్యాల నియోజకవర్గంలో ఏదైతే ప్రతి మహిళకు యాభై వేల మంది మహిళలకు నెలకు రెండు వేలు ఐదో చొప్పున ఒక మహిళకు యాభై వేలు బాకీ పడ్డారు మంచి నియోజకవర్గానికి నేను రాష్ట్రంలో చెప్పిన మంచాల నియోజకవర్గానికి యాభై వేలు బాకీ పడ్డరు అదేవిధంగా పెన్షన్లు ఏదైతే ఇరవై రెండు మాసాల నుంచి వీలే కాబట్టి ఒక్కొక్క పెన్షన్దారులు విత్తంత కావచ్చు అదేవిధంగా వృద్ధులు కావచ్చు విగ్రహం కావచ్చు మిగతా బీడీ కార్మికి నలభై నాలుగు వేలు బాకీ పడ్డారు ఆ బాకీ తీర్చాలని ఇలా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం పెళ్లి అయిన వాళ్లకు పెళ్లి వాళ్ళకి ఒక్కొక్కరికి తులం బంగారం ఉన్నారు మన నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల యాభై మందికి తులం బాక తులం బంగారం బాకీ పడ్డరు అది కూడా బాకీపడ్డరు అది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాకీపడ్డని చెప్పడం జరుగుతుంది రైతు భరోసా రైతు భరోసా దాదాపు అరవై తొమ్మిది వేల ఎకరాలు అరవై తొమ్మిది వేల అరవై తొమ్మిది వేల ఎకరాలకి ఒకసారి మొత్తం ఎగబెట్టిండు ఏడు వేల ఐదు వందలు ఒకసారి ఆరు వేలు ఇచ్చిండు అంటే పదిహేను వందలు ఒకసారి మూడు ఎకరాలకు ఇచ్చి మిగితయ్యులు మరి దాదాపు డెబ్బై వేల ఎకరాలకు తొమ్మిది వేలు చొప్పున మళ్ళీ మిగిలిన దాదాపు వేలు ఎక్కువన కనీసం మళ్ళీ ఒక ముప్పై వేల ఎకరాలకు మరి ఏడు వేల ఐదు చొప్పున అది కూడా ఎగబెట్టిన సందర్భాలు అదే కాకుండా మన ప్రస్తుత వాళ్ళు దాదాపు ఎనిమిది వేల మూడు ఎనిమిది వేల రెండు ముప్పై మంది ప్రస్తుతయితే కేసీఆర్ కిట్టు అది కలుపుకుంటే ఒక పదిహేను వేలు అది కూడా బాకీ పడ్డరు అదే కాకుండా ఐదు అంటే ఏదైతే స్కూటీ ఆడపిల్లలకు స్కూటీ అన్నారు ఐదు వేల మందికి అది కూడా డెబ్బై వేలు తుప్పిన బాకీ పడ్డారు దాబు మూడు వేల మంది ఆటో వాళ్ళకు నెలకు సంవత్సరానికి పన్నెండు వేలు అన్నారు అవి కూడా ఇరవై వేలు ఇరవై నాలుగు వేలు మరి బాకీ పడ్డరు ఆనాడు కేవలం ప్రభుత్వం ఏర్పడాలి ముఖ్యమంత్రి కావాలనే ఆలస్యతోటి దురాలశతో ఇవన్నీ అనౌన్స్ చేసి దీనిలో ఏ ఒక్కటి ఇవ్వని ఇయని మేము చెప్తున్నాం వీళ్ళు ఈయన ఏదో ఇవ్వని చెప్తున్నాం కాబట్టి ఇవన్నీ బాకీ పడ్డరు మీరు గమనించాలి మరి బాకీ పడ్డ వాళ్ళు మోసం చేసిన వాళ్లకు రానున్న ఏ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలు వచ్చినా మరి కాంగ్రెస్ పార్టీకి కరుచి వాత పెట్టాలి ఎరువుల విషయంలో చాలా ఇబ్బంది పెట్టారు బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రం నుంచి సరిగా ఎరువులు లేదు రాష్ట్రం కూడా మొదటి నుంచి ప్లాన్ చేయలేదు ప్లాన్ చేయక ఒక్కొక్క బస్సు కనీసం పైసలు పోయిన ఒక్కొక్క రైతు మరే ఒక దిక్కు బీజేపీ పార్టీ ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీ మోసం చేశారు అదే కాకుండా జిఎస్టీ అనే దారా నెలకు మన ఇచ్చారు మన జిఎస్టీ తక్కువ చేశారు ఏమన్నది ఒక్కో కుటుంబానికి ఇప్పుడు పదిహేను వేలు లాభం చేసిన మాట చెప్పారు ఎనిమిది ఏళ్ళ నుంచి మీరు పదిహేను వేలు చొప్పున నెలకు పదిహేను వేలు మీరు వసూలు చేసిందే అంటే నెలకు పదిహేను వేలు అంటే ఎనిమిది సంవత్సరాలకు పదిహేను లక్షల రూపాయలు మీరు వసూలు చేసి ఇప్పుడు తక్కువ చేసి మీరు నెలకు పదిహేను లాభం చేసిందంటే మరి పదిహేను లక్షలు కూడా కట్టాలే బీజేపీ ప్రభుత్వం కూడా పదిహేను లక్షలు కట్టాలని కూడా చెప్పడం జరుగుతుంది ఇలా చెప్తూ పోతుంటే ఇలా ఎన్నో విధాల కేంద్ర ప్రభుత్వం కూడా ఇబ్బంది పెడుతుంది కేంద్ర ప్రభుత్వం కూడా రెండు నెలలు జైల్లో ఏదైనా కారణంగా రాజకీయ నాయకులు జైలు ఉంటే ఆయన పదనేది చేతులు జైలు అందరు ఉంటారు తప్పులు చేయకుండా జైలు ఉంటారు ప్రజల కోసం జైలు ఉంటారు తప్పుడు ఏదైనా తప్పు చేసిన జైలు ఉంటే రెండు నెలలకు పదహైదు చేతుల ముఖ్యమంత్రి ఏ పద అంటే వాళ్ళ చేతులు అధికారంలో కానీ అదో జీవోధిస్తుర్రు అది కూడా రద్దు చేసుకోవాలి అంటే ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము ప్రజలు వంచించే ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఏదైతే పాలనలో ఒక యుగం అందు అన్నిటికీ అందుబాటులో ఉండి ఏ మాట ఇచ్చిందో మాట నిలబెట్టుకున్న మన ఏకైక వ్యక్తి గౌరవ మన కేసీఆర్ గారికి అయితే బీఆర్ పార్టీకి వీరంతా అండగా ఉండాలి భవిష్యత్తులో ఈ ప్రాంతంలో హైదరాబాద్లో మొత్తం కూలగొట్టుడు కథా కార్ఖాన మన మంచాల నియోజకవర్గంలో ఒకనాడు ప్రశాంతతకు నిలయం మన మంచాల నియోజకవర్గం కొట్లాట్లు లేవు దందలు లేవు గుండా లేదు రౌడైన లేదు భూ కబ్జా లేదు ఇప్పుడు ఆనాడు ఏమీ లేని సందర్భం ఇప్పుడు ఏ రకంగా కబ్జాలు భూ కోట్లాట్లు కేసులు జైలలు పెట్టే కార్యక్రమం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఏ రకం మన మంచిందో దయచేసి అర్థం చేసుకోండి నేను చెప్పడం కాదు వాస్తవాలు తెలుసుకొని అలాంటి పార్టీలకు అలాంటి వ్యక్తులకు ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా మీరు ఆ ఓటు ద్వారానే మరి వాళ్ళ గుణపడినం చెప్పాలి బీఆర్ఎస్కి అండగుండాలని ఇక్కడ రైతాంగాన్ని కోరడం జరిగింది మరి అదేవిధంగా ఇక్కడ వచ్చిన శ్రీనివాసరెడ్డి గారు సర్పంచ్ గారు ఉప సర్పంచ్ ఎంపీటీసీ గారు మిగతా రైతులందరికీ పేరు పెట్టిన నమస్కారం